హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి ఆనపకాయ పులుసు అండి. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్టీగా అయిపోతుంది. ఫాస్ట్గా టేస్టీగా ఉండాలంటే ఖచ్చితంగా దీన్ని ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. నేనైతే ఒక కుక్కర్ గిన్నె అయితే తీసుకున్నాను. కావాలంటే నార్మల్గా చేసేయచ్చు, కానీ కుక్కర్లో ట్రై చేయండి, ఫాస్ట్గా అయిపోతుంది. ముందుగా ఆనపకాయ ముక్కలను అయితే వేసేయండి. అలాగే ఇందులో టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. ఆనపకాయ అనేది కొంచెం పెద్దగా ఉండేలా చూసుకోండి. ఉల్లిపాయ ముక్కలు పొడవుగా కట్ చేసుకోవాలి. మన స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. అలాగే ఖచ్చితంగా బెండకాయ ముక్కలను కూడా వేసుకోండి. పులుసు అయితే చాలా బాగుంటుంది. ఇందులోనే చిటికెడు పసుపు వేసి నీళ్ళనైతే వేసేయాలి. నీళ్ళు అయితే ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే ఆనపకాయలో వాటర్ అనేది ఉంటుంది కాబట్టి నీళ్ళు చూసుకుని వేసుకోండి. మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వండి. అన్నీ ఉడికిపోతాయి. స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోవాలి. అలాగే ముందుగానే చింతపండుని అయితే నానబెట్టేసుకోండి. చింతపండు అయితే ఎక్కువ పట్టదండి, చిన్న నిమ్మ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఆవిరంతా పోయాక విజిల్ని అయితే తీసేయండి. మళ్ళీ స్టవ్ వెలిగించి ఇందులోనే వన్ స్పూన్ కారం, రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోండి. అలాగే ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసును కూడా వేసేసుకోవాలండి. ఎక్కువ చింతపండు పట్టదండి, చాలా తక్కువ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే వెళ్తా వెళ్తా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోండి. కొంచెం సేపు ఆనపకాయ ముక్కలకి పులుపు అనేది పట్టాలండి. కొంచెం సేపు మగ్గిస్తే సరిపోతుంది. ఇందులోనే బెల్లం ముక్కను కూడా వేసుకోండి. మరీ ఎక్కువ అవసరం లేదు, చిన్న బెల్లం ముక్కను అయితే వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. బెల్లం అనేది దంచుకుని వేసుకోండి, వెంటనే కరిగిపోతుంది. ముక్కలకి పులుపు అది పట్టి బాగా దగ్గరికి అయ్యింది అనుకున్న తర్వాత పోపునైతే పెట్టేసుకోవాలండి. ఇందులో కొంచెం ఎల్లుల్లిపాయలు ఎక్కువ తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ అయితే బాగా వేడెక్కాలండి. వేడెక్కాక వెల్లుల్లిపాయ రెబ్బలను అయితే వేసేయండి. ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగాలి. అలాగే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వీటిని కూడా తీసుకోండి. ఎల్లుల్లిపాయ రెబ్బలు వేగాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చిని కూడా వేసేయండి. ఇవి కొంచెం సేపు వేగనివ్వండి. ఇవి వేగాక ఇందులోనే కరివేపాకును కూడా వేసేయండి. ఖచ్చితంగా ట్రై చేయండి, రెసిపీ అయితే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే పోపులన్నీ బాగా వేగిపోయాక మనం ముందుగా చేసి పెట్టుకున్న ఆనపకాయ పులుసులోకి అయితే పోపునైతే తిరగబెట్టేసుకోవాలండి. పోపు వేసేసాక రెండు నిమిషాలు మరగనివ్వండి పులుసుని, టేస్ట్ బాగుంటుంది. అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. పోపు మొత్తం పట్టేంత వరకు ఒక్క రెండు నిమిషాలు దగ్గరికి మరగనిస్తే అయిపోతుందండి. అంతేనండి, ఆనపకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ అయితే ది బెస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వెళ్తా వెళ్తా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.